Hello everyone, welcome to Sweet Memories. Upcoming రివ్యూలోకి వెళ్ళిపోదాం. అమర్ బాగీ కథ ఐదేళ్ల ముందుకి వెళ్తుంది. బాగీ అరకులో ఉన్న ఒక అనాథ శరణాలయంలో పిల్లలందరినీ చూసుకుంటూ ఉంటే సరస్వతి మేడం బాగీ దగ్గరికి వస్తారు. బాగీ మేడం, మిమ్మల్ని చూస్తుంటే చాలా జాలిగా ఉంది. రాణివాసంలో మహారాణిలా ఉండాల్సిన మీరు ఇలా ఎవ్వరూ లేనట్టు ఇక్కడ ఎందుకు ఉంటున్నారో నాకు అర్థం కావటం లేదు. మీ విషయాలు కానీ, మీ కుటుంబం గురించి కానీ, అమర్ సార్ గురించి కానీ ఇక్కడ ఎవ్వరికీ తెలియనివ్వటం లేదు. నన్ను కూడా చెప్పొద్దు అంటున్నారు. ఎందుకు ఎందుకు ఇలా చేస్తున్నారు? ఖచ్చితంగా మీరు మనోహరి కుట్రకి బలయ్యారని నాకు అనిపిస్తుంది మేడం. మీరు అర్ధాంతరంగా మీ భర్త ఇంటి నుండి బయటికి రావడానికి ఆ మనోహరే ఏదో కుట్ర చేసిందని అనిపిస్తుంది మేడం అని అంటారు సరస్వతి వార్డెన్. ఒక్కసారిగా బాగి అలా సరస్వతి వార్డెన్ వైపు చూస్తూ ఉంటారు. లేదు లేదు సరస్వతి మేడం, నేను ఇంటి నుండి బయటికి వచ్చానంటే దానికి కారణం మనోహరి కాదు, విధి, తలరాత. దేవుడు ఆయన ప్రేమని నాకు కొద్ది రోజులే ఇచ్చాడు. తర్వాత ఇదిగో ఇలా దూరం అవ్వవని తలరాత రాశారు. కానీ నాకు తెలుసు, నాకు నమ్మకం ఉంది, ఇంకొక రెండేళ్ల తర్వాత నేను ఆయన దగ్గరికి వెళ్తాను. ఆయన్ని క్షమించమని అడిగి అసలైన కారణాన్ని ఆయనతో చెప్తాను మేడం. ఎందుకు పాపతో సహా బయటికి వెళ్ళిపోవాల్సి వచ్చిందో ఖచ్చితంగా చెప్తాను అని పాపం అలా బాగి మనసులో అనుకుంటుంది. ఇంకా కన్నీళ్ళు తుడుచుకుంటూ ఉంటే సరస్వతి మేడం ఎంతైనా మంచి వాళ్ళకే కష్టాలు తప్పవు అని బాధపడుతుంటే అప్పుడే ఇంకొక మేడం వచ్చి, మేడం అందరూ ఉట్టి కొట్టడానికి రెడీగా ఉన్నారు, కానీ ఆరు పాప ఫస్ట్ నేనే కొడతానంటుంది అని అనేసరికి ఇంక అందరూ వెళ్ళి హ్యాపీగా చూస్తూ ఉంటారు. అలా చిట్టి అరుంధతి ఐదేళ్ల అరుంధతి అవుతుంది. సో అరుంధతికి కృష్ణుడి గెటప్ వేసి అలా శ్రీకృష్ణుడి పాదాలపై నుండి నడిపించి ఉట్టిని కొట్టిస్తూ ఉంటారు బాగి అండ్ సరస్వతి మేడం. అలా ఇంకా ఉట్టిని కొట్టిన తర్వాత దేవుడికి నమస్కారం పెట్టుకొని, దేవుడా అందరూ బాగుండాలి, ఈ లోకంలో ఎవరైతే మంచి వాళ్ళున్నారో వాళ్ళందరికీ నువ్వెప్పుడూ మంచి చేయాలి, అందరూ బాగుంటేనే మనము బాగుంటాం అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటుంటే, మేడం నిజంగా అన్ని ఆరు లక్షణాలు మీ లక్షణాలే పాపకి వచ్చాయని సరస్వతి మేడం మురిసిపోతూ ఉంటుంది. ఇది ఇలా ఉండగా అమర్ వాళ్ళ ఇంటిని మనకి చూపిస్తారు. శ్రీకృష్ణాష్టమి రోజు కాబట్టి అమ్ము, ఆకాష్, ఆనంద్, అంజు వాళ్ళు కూడా రోజ్ ఫ్లవర్స్తో డెకరేట్ చేస్తూ శ్రీకృష్ణుడి పాదాలని వేస్తూ ఉంటారు. మనోహరి హ్యాపీగా రెడీ అవుతూ ఉంటుంది. చెంబా మనోహరి దగ్గరికి వచ్చి, ఏంటి మనోహరి నువ్వింకా మేకప్కే సరిపోతున్నావా? అవునులే, ఏజ్ కనపడకుండా మేకప్ వేసుకోవాలి కదా అని అంటుంది చెంబా. ఏయ్ చెంబా, ఏంటి నాకేమంత వయసు అయిపోయిందని అంటే అననేలోపు, వద్దులే మనోహరి, కవర్ చేసుకోవద్దు. ఈ ఐదేళ్లలో పిల్లల్ని బానిసల్ని చేసుకుంటాను, పిల్లల్ని తరిమి కొడతాను అన్నావు. వాళ్ళని తరిమి కొట్టడం కాదు, నువ్వే వాళ్ళకి బానిసలా తయారయ్యావు. అమర్ కనీసం వాళ్ళపై చెయ్యి కూడా వేయనివ్వలేదు. హా ఏంటో అని అంటుంది చెంబా. చెంబా, ఇన్ని ఏళ్ళు ఓపిక పట్టాను, ఇంకొద్ది రోజులు ఓపిక పట్టలేనా? ఖచ్చితంగా అమర్ని నా సొంతం చేసుకుంటాను అనేలోపు ఎప్పుడు సొంతం చేసుకుంటుందో ఎవడికి తెలుసు అని మనసులో అనుకుంటూ, సరే సరే పిల్లలు బయట ఏదో చేస్తున్నారు వచ్చి చూడు అని చెప్పి చెంబా అంటుంది. హే పిల్లలు ఏం చేస్తున్నారు అని అడిగేసరికి, ఇవాళ మా మిస్సమ్మ బుజ్జమ్మ వస్తారు కదా ఆంటీ, అందుకే బుజ్జమ్మ కోసం చిట్టి పాదుకలు అని అంటారు. ఏంటి చిట్టి పాదుకలా? బుజ్జమ్మ ఎవరు అని అడుగుతారు. ఎవరేంటాంటీ, మా చెల్లెలు అని అంటాడు ఆకాష్. అది రాదు అని అంటారు. రాదని చెప్పడానికి మీరెవరాంటీ, మీరే పంపించేశారా ఏంటి అని అంటుంది అంజు. ఒక్కసారిగా మనోహరి షాక్ అయిపోతుంది. అంటే అని అంటుంది. లేకపోతే ఏంటాంటీ, మా డాడ్ చెప్పారు ప్రతి పండక్కి ఇల్లంతా కలాగా ఉండి పాజిటివ్ వైబ్స్ ఉంటే ఖచ్చితంగా మిస్సమ్మ బుజ్జమ్మ ఇద్దరు వస్తారని. అందుకే ప్రతి పండక్కి మేము ఇలా గ్రాండ్గా ఇంటిని అలంకరిస్తాం. ఏదో ఒక రోజు మిస్సమ్మ బుజ్జమ్మ వస్తారు, అది ఈ రోజే అవ్వచ్చు కదా అని చెప్పి పాపం పిల్లలందరూ హ్యాపీగా అలా అన్నీ చేస్తూ ఉంటే మనోహరి మాత్రం ఎన్ని మార్చినా వీళ్ళని మాత్రం మార్చలేకపోతున్నాను ఛ అని మనసులో అనుకుంటుంది. పాపం అప్పుడే అమర్ కరెక్ట్గా అలా కిందకి వస్తాడు. కిందకి వచ్చి చూసి ఇంకా శ్రీకృష్ణుడి పాదుకలు చూసి బాగి పాపని అక్కడి నుండి నడిపించుకొని తీసుకొచ్చినట్టు, పాపను తను ఎత్తుకున్నట్టు, ఇంకా ముద్దులాడినట్టు అన్నీ పాపం ఊహించుకుంటాడు అమర్. ఇంకా అలా పాపం అమర్ ఊహించుకుంటుంటే రాథోడ్ సార్ అని అంటారు. సారీ రాథోడ్, కొంచెం ఎమోషనల్ అయ్యాను. రాథోడ్, ఇంతకీ ఇన్ఫర్మేషన్ ఏమైనా తెలిసిందా అని అడుగుతారు. ఐదేళ్ల నుండి వెతుకుతూనే ఉన్నాం సార్, ఏ ఒక్కరూ కూడా మనకి ఇన్ఫర్మేషన్ ఇవ్వలేదు సార్ అని పాపం రాథోడ్ బాధపడుతూ ఉంటాడు. కరెక్ట్గా అప్పుడే అమర్కి ఒక ఫోన్ కాల్ వస్తుంది. వెంటనే అమర్ కాల్ లిఫ్ట్ చేస్తాడు. హలో, మేజర్ అమరేంద్ర స్పీకింగ్ అని అంటారు. లెఫ్టినెంట్ జనరల్ నుండి మేజర్ వరకు ప్రమోట్ అవుతాడనమాట ఈ ఫైవ్ ఇయర్స్లో అమర్. సో అలా అమర్కి తన కింద పనిచేస్తున్న ఒక లెఫ్టినెంట్ కాల్ చేస్తారు. సార్, మీరు మీ వైఫ్ గురించి కొన్ని ఇయర్స్గా సర్చ్ చేస్తున్నారు కదా, మీ వైఫ్ని అరకులో చూశామని కొంతమంది చెప్తున్నారు సార్ అని అంటారు. ఒక్కసారిగా అమర్ షాక్ అవుతాడు. ఏంటి అరకులో చూసారా అని అంటారు. అవును సార్, మీ వైఫ్ని అరకులో చూశామని కొన్ని ఇంటెలిజెంట్ వర్గాలు అనేవి చెప్తున్నాయి, కాబట్టి మీరు అరకుకి బయలుదేరి రండి సార్ అని చెప్పి అమర్ అంటే అమర్తో ఆ లెఫ్టినెంట్ అంటారు. ఒక్కసారిగా అమర్ చాలా హ్యాపీగా ఫీల్ అవుతాడు. అంటే బాగి అరకులో ఉందా, నేను వెంటనే అరకుకి బయలుదేరాలి అని పాపం అలా అమర్ అయితే లగేజ్ ప్యాక్ చేసుకుంటుంటే పిల్లలందరూ అమర్ దగ్గరికి వస్తారు. డాడ్ ఏం చేస్తున్నారు అని అడుగుతారు. నేను అరకుకు బయలుదేరుతున్నాను, అక్కడే బాగి ఉందని ఇన్ఫర్మేషన్ వచ్చింది అని అంటారు. డాడ్ డాడ్ మేము కూడా వస్తాం డాడ్, ప్లీజ్ డాడ్, ఎందుకంటే మిస్ అమ్మని మేము చూడాలి, ఇప్పుడు బుజ్జమ్మ ఎంత అయిందో మేము చూడాలి డాడ్ అని అంటారు. పిల్లలు మీకు కాలేజ్ స్కూల్ ఉంది కదా, ఇప్పుడు మీరు అవసరమా అని అంటారు Amar. Dad college every year every day వెళ్తూనే ఉంటాం, కానీ మిస్ అమ్మని బుజ్జమ్మని చూసి చాలా ఏళ్ళైంది డాడ్, ప్లీజ్ డాడ్ అని అమ్ము వాళ్ళు అడిగేసరికి ఓకే అయితే అందరం కలిసే వెళ్దామని చెప్పి ఇంకా అలా అమర్ అండ్ పిల్లలు హ్యాపీగా అరకుకి వెళ్ళడానికి బాగీని కనిపెట్టడానికి జీప్లో బయలుదేరుతారు. ఇంకా అలా బయలుదేరి వెళ్తూ ఉంటే ఒక స్వామీజీ ఎదురొస్తారు అమర్కి. శుభం భూయాత్ బాబు, నీవు నీ భార్యని వెతకడానికి వెళ్తున్నావని అర్థమైంది, కానీ ఈ దారి అంత సులువుగా ఉండదు. రాబోవు మలుపులని తప్పించుకొనుట నీకు తెలియాలి బాబు అని అంటారు ఆ స్వామీజీ. స్వామి ఎవరు మీరు అని అడుగుతారు. నీవు నీ భార్య చెంతకి చేరాలి అనుకుంటున్నావు, కానీ నీ భార్య నీకు దూరంగా వెళ్ళాలి అనుకుంటుంది. ఆ విధిరాత ఏం రాసి పెట్టాడో అదే జరుగుతుంది, శంభో శంకర అని ఇంకా అలా అమర్కి విభూది పెట్టి అక్కడి నుండి వెళ్ళిపోతారు ఆ స్వామీజీ. ఒక్కసారిగా అమర్ అంటే ఖచ్చితంగా బాగి అరకులోనే ఉందని ఈయన కూడా చెప్తున్నాడు. ఆ దేవుడి అనుగ్రహం తోడుగా ఉంటే నేను బాగీని ఈజీగా కనిపెట్టగలను అని పాపం అమర్ అండ్ ఫ్యామిలీ అయితే బాగీని వెతకడానికి అరకుకి బయలుదేరతారు. మనోహరి ఏమో, ఏంటి ఆ బాగి అరకులో ఉందా? నోవే, తను ఉన్నా తన్ని నేను ఖచ్చితంగా తీసుకురావాల్సిందే కదా, తన్ని అమర్ తీసుకురావాలిగా, ఇంకా రెండేళ్ళు వనవాసంలో ఉంటుంది ఆ బాగి, ఈ అజ్ఞాతవాసంలోపు బాగీని నేను పైకి పంపిస్తాను కదా అని మనోహరి కూడా అమర్ వాళ్ళకి తెలియకుండా సీక్రెట్గా అరకుకి బయలుదేరుతుంది. ఇంకా కరెక్ట్గా అలా మనోహరి బయలుదేరదామని రెడీ అయ్యి వస్తూ ఉంటే ధూమ్ తత అని అంటారా స్వామీజీ. ఒక్కసారిగా డబ్బుమని కింద పడిపోతుంది మనోహరి. కింద పడి మనోహరి బ్యాక్ నడుమైతే బెండ్ అయిపోతుంది. ఇంకా చెంబ, అయ్యో మనోహరి, ఇదేంటి మనోహరి నువ్వు బయలుదేరాలనుకుంటే ఇలా జరిగింది అని చెప్పి ఇంకా మనోహరిని హాస్పిటల్కి తీసుకువెళ్తారు. ఆవిడ టెన్ డేస్ బెడ్ రెస్ట్ తీసుకోవాలని డాక్టర్స్ చెప్తారు. చెంబ ఇదంతా గమనించి మనోహరి, అమర్ బాగీ కోసం బయలుదేరడం, పాపకి ఐదు సంవత్సరాలు నిండడం, ఇవాళ నువ్వు పడిపోవడం, ఇదంతా చూస్తుంటే పాపకి ఉన్న అద్భుతమైన శక్తులన్నీ విచ్ఛిన్నమయ్యాయని తెలుస్తుంది. కొంతమందికి కొన్ని దశల్లో వాళ్ళకి ఉన్న శక్తులు విడుదలవుతాయి. అలా మహాశక్తులతో అద్భుత గడియల్లో పుట్టిన ఆరు పాప ఖచ్చితంగా నీ చావుని కొనితెస్తుందని నాకైతే అనిపిస్తుంది. పాపకి ఐదేళ్లు నిండాయి కాబట్టి నీ విషయంలో నువ్వు చాలా జాగ్రత్తగా ఉండాలి అని అంటుంది చెంబా. చెంబా, అసలే నాకు నడుం నొప్పితో చచ్చిపోతుంటే నువ్విప్పుడు నా క్లాస్ పీక్తావా? సరే జాగ్రత్తగానే ఉంటానులే అని మనోహరి బాధపడుతుంది. ఇది ఇలా ఉండగా బాగి పాప ఆరు పాపతో కలిసి అలా గుడికి వస్తుంది. ఇంకా గుడికి వచ్చి అక్కడ ఉన్న వాళ్ళతో హ్యాపీగా తన దగ్గర ఉన్న చిల్లరంతా అక్కడ బెగ్గర్స్కి వేపిస్తూ ఉంటుంది. అమ్మా, నాకు ఒక డౌటు, ఇప్పుడు ఎక్కువ డబ్బులున్న వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళందరూ ఆ డబ్బును ఎందుకు దాచిపెట్టుకుంటారు? ఇలా పేదవాళ్ళకి ఇస్తే వాళ్ళు హ్యాపీగా ఉంటారు కదా అని అంటుంది. అయ్యో చిట్టియారు, మనుషుల్లో స్వార్థం అనేది ఉంటుంది. అందుకే ఉన్నవాళ్ళు వాళ్ళ డబ్బులు దాచుకొని ఉన్నతంగానే ఉంటారు, లేని వాళ్ళు ఇదిగో ఇలా ఉంటారు. అందుకే మనం నేర్చుకోవాల్సింది ఏంటంటే మన దగ్గర ఉన్నంతలో కొంతైనా లేని వాళ్ళకి సహాయం చేయాలి, అప్పుడు అందరూ హ్యాపీగా ఉంటారు అని అంటుంది బాగి. అవునమ్మా, నేను కూడా ఖచ్చితంగా పెద్దయ్యాక అందరికీ హెల్ప్ చేస్తాను అని చిట్టి ఆరు చెప్తుంటే బాగి పాపం ఆరుని హ్యాపీగా హక్ చేసుకుంటుంది. అలా ఇంకా గుడిలో అరుంధతి, చిట్టి అరుంధతి అండ్ బాగి ఇద్దరు కలిసి ప్రదక్షిణలు చేస్తూ ఉంటే అప్పుడే కరెక్ట్గా బాగీకి ఎవరైతే అపశకునాలు చెప్పాడో పంతులు గారు, ఎవరైతే బాగీ పాపకి గండం ఉంది అని చెప్పారో ఆ పంతులు గారు వీల్ చైర్లో కనబడతారు. ఒక్కసారిగా షాక్ అయిపోతుంది బాగీ. ఆ పంతులు గారు మీరు అని అంటుంది. ఇంకా వెంటనే తన్ని వీల్ చైర్లో తీసుకువస్తున్న వాళ్ళ కూతురైతే చెప్తుంది, మేడం మీకు మా నాన్నగారు తెలుసా అని అంటారు. ఆ తెలుసు, ఐదేళ్ల క్రితం మా పాప అన్నప్రాసన చేసింది ఆయనే, ఏమైంది ఆయనకి అని అడుగుతారు. మేడం తెలీదు మేడం, ఒకరోజు మా నాన్నగారు అనుకోకుండా చాలా పై ఫ్లోర్ నుండి కింద పడిపోయారు. అప్పటి నుండి ఆయన వెన్నెముక పూర్తిగా డ్యామేజ్ అయ్యి ఇదిగో ఇలా వీల్ చైర్కే పరిమితమయ్యారు అని అంటారు. ఇంకా వెంటనే బాగీ వైపు చూస్తూ ఉంటారు ఆ పంతులు గారు. ఛ, నేను చేసిన పాపమే నాకు ఇలా శాపంగా మారింది. ఈ అమ్మాయి చాలా మంచిది, పరమ పవిత్రమైన అమ్మాయి. ఇలాంటి అమ్మాయిని తన కుటుంబం నుండి పసి బిడ్డతో బయటికి వెళ్ళిపోయేలా చేశాను. అందుకే నా పాపం ఇలా నాకు కొట్టింది. ఈ విషయం నేను ఆ అమ్మాయికి చెప్దామంటే నా నోరు మెదలటం లేదు. ఒక్కసారి నా నోరు నా కంట్రోల్లోకి వస్తే, నాకు ఇది తొలగిపోతే ఖచ్చితంగా ఈ భాగమతికి నేను నిజం చెప్తాను అని పాపం అలా పెరాలసిస్లో ఉన్న అతను ఇంకా బాగీకి తనకి నోరు వస్తే నిజం చెప్పాలి అని ట్రై చేస్తూ ఉంటాడు. పంతులు గారు, మీరేమీ బాధపడకండి. నాకు తెలిసిన ఒక ఆయుర్వేదం సెంటర్ ఉంది. మీరు అక్కడికి వెళ్ళారంటే వాళ్ళు ఎలాంటి వాటికైనా ట్రీట్మెంట్ ఇస్తారు అని ఇంకా బాగి ఆ పంతులు గారిని తనకి తెలిసిన ఒక దగ్గరికి తీసుకువెళ్తుంది. ఇది ఇలా ఉండగా నెక్స్ట్ డే మార్నింగ్ అవుతుంది. అమర్ అరకుకి రీచ్ అవుతాడు. అక్కడ ఉండడానికి రాథోడ్ అంతా స్టే అయితే ఏర్పాటు చేస్తాడు. సో స్టే ఏర్పాటు చేశాక అమర్ ఇంకా స్టేలో మొత్తం ఫ్రెష్ అయ్యి బాగీని వెతకడానికని పోలీస్ స్టేషన్కి వెళ్తాడు. వెళ్ళి ఇంకా బాగీ ఫోటో చూపించి తనే ఎక్కడున్నా నాకు కొంచెం చెప్పండి అని అంతా ఇన్ఫర్మేషన్ ఇచ్చి అలా ఇంకా బయటికి వస్తూ ఉంటాడనమాట అమర్. అదే టైంకి తన స్కూల్ నుండి చిట్టి ఆరు పాప కూడా అలా బయటికి వస్తుంది. కరెక్ట్గా అమర్ ఫోన్లో మాట్లాడుతూ అటుగా వెళ్తుంటే అమర్ వాలెట్ పర్స్ అయితే కింద పడిపోతుంది. ఇంకా వెంటనే చిట్టి అరుంధతి అలా ఆ పర్స్ని చూస్తుంది. ఎవరి పర్స్ ఇది అని చూసేసరికి అమర్ ఫోన్ మాట్లాడుతూ కనబడతాడు. వెంటనే అమర్ దగ్గరికి వెళ్ళి ఏవండి అని పిలుస్తుంది. ఒక్కసారిగా అమర్కి ఆరు పిలిచినట్టు బాగీ కూడా తన్ని ఏవండి అని పిలుస్తుంది కాబట్టి ఒక్కసారిగా బాగీ తనని పిలిచినట్టు అనిపించి తన హార్ట్ బీట్ ఫాస్ట్గా కొట్టుకొని వెనక్కి తిరిగి చూస్తాడు అమర్. ఇంకా చిట్టి ఆరు పాప కనబడుతుంది. వెంటనే మోకాలపై కూర్చొని పాప వైపు చూస్తూ ఉండిపోతాడు అమర్. ఇది మీ పర్సేనా అని అడుగుతుంది ఆరు పాప. అవును పాప, ఇది నాదే. నువ్వెవరు అని అడుగుతారు. నేను అదిగో ఆ స్కూల్లో చదువుకుంటున్నాను. ఇటుగా వస్తుంటే ఈ పర్స్ కనబడింది, మీరు అక్కడ కనబడ్డారు, అందుకే ఇది మీదేనా అని అడిగాను. ఓకే నేను బయలుదేరుతాను అని వెళ్తుంటే పాప ఒక నిమిషం అని అమర్ ఇంకా తన పర్స్లో ఉన్న హండ్రెడ్ నోట్ తీసి పాపకిస్తారు. ఎందుకు ఇది అని అడుగుతుంది. నువ్వుకే నా పర్స్ నాకు ఇచ్చావు కదా, చాక్లెట్స్ కొనుక్కో అని అంటారు అమర్. అక్కర్లేదు, కష్టపడకుండా సంపాదించే డబ్బులు మంచిది కాదు అని మా అమ్మ ఎప్పుడు చెప్తూ ఉంటుంది. ఒకవేళ మీరు నిజంగా ఎవరికైనా ఇవ్వాలి అనుకుంటే బాగా ఆకలితో ఉన్న వాళ్ళకో బాగా నిరుపేదలకో ఇవ్వండి, అప్పుడు దేవుడు మనకి పుణ్యాన్ని ఇస్తాడు అని అమర్ చేతిలో ఆ హండ్రెడ్ రూపీస్ నోట్ పెట్టి అక్కడి నుండి వచ్చేస్తుంది పాప. ఒక్కసారిగా అమర్ పాప యొక్క వ్యక్తిత్వానికి, సంస్కారానికి ఐదేళ్ల వయసులోనే ఇంత మెచ్యూర్డ్గా మాట్లాడుతుంది అని చాలా షాకింగ్గా చూస్తూ ఉంటాడు. అప్పుడే రాథోడ్ అమర్ దగ్గరికి వస్తారు. సార్, ఈ ఏరియాలో కూడా వెతికాను సార్, ఎక్కడా మిస్ అమ్మ తెలియదు అంటున్నారు. సార్ ఏమైంది సార్ అలా ఉన్నారు అని అడుగుతారు.
ఆ పాపను చూసావా రాథోడ్? పాప పేరు కూడా నాకు తెలీదు, కానీ చాలా సంస్కారంగా మాట్లాడుతుంది. ఆ పాపతో మాట్లాడుతుంటే నాకు బాగీతో మాట్లాడినట్టే అనిపిస్తుంది. ఆ పాప ఎవరో కానీ వాళ్ళమ్మ చాలా గ్రేట్ అని అంటారు అమర్. కొంతమంది అంతే సార్, మన మిస్సమ్మ లాంటి వాళ్ళు, ఆరు మేడం లాంటి వాళ్ళు పిల్లల్ని నిలువెత్తు సంస్కారంతో పెంచుతారు సార్. మీరేం బాధపడకండి సార్, ఖచ్చితంగా మిస్సమ్మ మన ఆరు పాప దొరుకుతుంది సార్ అని ఇంకా అమర్కి ధైర్యం చెప్పి అలా అరకు అంతా ఎంక్వైరీ చేస్తూ ఉంటారు అమర్ అండ్ ఫ్యామిలీ. ఇది ఇలా ఉండగా బాగీ పాప ఆరు పాప స్కూల్ నుండి ఇంటికి రీచ్ అవుతుంది. ఇంకా పాప ఆలోచిస్తూనే ఉంటుంది. అప్పుడే బాగీ పాప దగ్గరికి వచ్చి, ఆరు చిట్టి ఏం ఆలోచిస్తున్నావు అని అడుగుతుంది. ఏం లేదమ్మా, ఇవాళ నేను ఒక అతన్ని చూశాను, ఆయన నాకు డాడీ అంత ఉంటారు, ఆయన్ని చూస్తే ఎక్కడో చూసినట్టు అనిపిస్తుంది అని అంటుంది. ఏంటి ఎక్కడో చూసినట్టు అనిపిస్తుందా? ఎవరో అయ్యుంటారులే అని అంటారు. పర్స్ పడిపోతే ఇచ్చాను, నాకు డబ్బులు ఇస్తే వద్దన్నాను, ఆయన నన్ను ప్రేమగా తలపై చేయివేసి నిమిరారు, ఆయన్ని మళ్ళీ చూడాలనిపిస్తుంది, ఎందుకో ఆయన ఆ అంకుల్ నాకు బాగా దగ్గర మనిషిలా అనిపిస్తుంది అని పాప మారు పాప చెప్తుంటే బాగి గుండె కూడా వేగంగా కొట్టుకోవడం స్టార్ట్ చేస్తుంది. ఒకవేళ ఆయన వచ్చారా అని అమర్ని తలుచుకుంటుంది బాగి. ఇలా ఎపిసోడ్ ఎండ్ అవుతుంది. ఫర్దర్ ఎపిసోడ్ రివ్యూస్ ముందుగా మీకు కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.